నమస్కారం గురుగారు.
నమస్కారం మయామిని.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ జనవరి నెలలో కర్కాటక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది?
కర్కాటక రాశి వారికి అష్టమ శని ఇంకా అలాగే ఉన్నాడు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పనులన్నీ కూడా స్టాగ్నెంట్గా స్లోగా స్లోగా మూవ్ అవుతున్నాయి. వీళ్ళకి నిద్రే నిద్ర, ఆకలేస్తున్నా సరే అన్నం తినాలన్నా కూడా లేచి వెళ్ళి తినడానికి కూడా బద్ధకంగా ఉంటుంది కర్కాటక రాశి వాళ్ళకి, శని ఎప్పుడైతే మనకి ఉన్న స్థానాలను బట్టి. కాబట్టి కర్కాటక రాశి వారికి ఆదాయ విషయాల్లో ఏమీ డౌట్ లేదు. ఒక ఊపు ఊపేస్తారు జనవరి నెలలో డబ్బులు డబ్బులు వస్తున్నా సరే వీళ్ళే అవకాశాలు వదిలేస్తారు కూడా అంత ఇదిగా. ఆ తర్వాత ఆ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వీళ్ళకి తిరుగులేదు. బట్టల వ్యాపారము, హోటల్ వ్యాపారము, ఆ తర్వాత లాడ్జెస్, రెస్టారెంట్స్, పబ్స్ ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతాయి. తర్వాత వీళ్ళకి స్త్రీలకి చక్కటి మనశ్శాంతి. ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి దగ్గరలో కంటిన్యూషన్, దగ్గరలో వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి, ప్రమోషన్స్. తర్వాత ఎవరికైతే ఈ ఉద్యోగ ఇల్లులు అనేటటువంటివి వీళ్ళు కోరుకున్నటువంటి ఇల్లుల్లో, అద్దెళ్ళల్లో అవనండి, సొంత ఇళ్ళల్లో అవనండి దిగడం జరుగుతుంది. వీళ్ళకి కావాల్సిన ఉత్తరముఖమా తూర్పు ముఖమా అలాంటి ఇల్లులు కూడా దొరుకుతాయి. విదేశాల్లో వీళ్ళకి చక్కటిగా కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడం, కోరుకున్న కోర్సుల్లో సీట్లు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి గారి వారికి ఎంతసేపు ఆయాసము, ఉబ్బసము ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మా మందులో జాగ్రత్తగా తీసుకోవాలా. అండ్ వీళ్ళ కూడా ఎక్కువ మంది ఫ్రెండ్స్తో టైం వేస్ట్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు చాలా కాన్సన్ట్రేటెడ్గా వీళ్ళు చదవాలా పిల్లలు, లేకపోతే ఎగ్జామ్స్లో గ్యారంటీగా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలా
అయితే గురుగారు, ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చండి ఆర్థికంగా చూసుకున్నట్లయితే?
కర్కాటక రాశి వారి వ్యాపారం బాగా చేస్తారు. ఇప్పుడు భాగ్యంలో ఉన్నటువంటి రాహు, దానివల్ల చక్కగా పప్పుల వ్యాపారము, అపరాల వ్యాపారము, మందు, ఫ్లూయిడ్స్, లిక్విడ్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. అరువులు ఇచ్చినా సరే ఏం పర్వాలేదు. కర్కాటక రాశి వారి గతంలో అరువులు ఇచ్చినటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా వీళ్ళకి తిరిగి రావడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే ఈ కర్కాటక రాశి పాల వ్యాపారస్తులు, రియల్ రియల్ ఎస్టేట్ బిజినెస్లు వీళ్ళు బాగా గడించడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మనం స్టార్ట్ చేయాలి అనేటటువంటి ఆలోచన, ఆ దిశగా వీళ్ళ ఆలోచనలు ముందుకు సాగుతాయి. తర్వాత కర్కాటక రాశి వాళ్ళకి సోదరులు కూడా మంచిగా డెవలప్ అవడము, ఆ తర్వాత సోదరులతో బంధువులతో వీళ్ళంతా కలిసి తీర్థయాత్రలు అవనివ్వండి, ఫిలాసఫికల్ యాత్రలు, ఫిలాసఫికల్ థింకింగ్ చేయడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. బంధువులు ఇళ్ళకి వెళ్ళిపోతారు వీళ్ళు కూడా.
ఓకే.
కర్కాటక రాశి వాళ్ళు బంధువులతో బ్రహ్మాండంగా ఆనందంగా టైంపాస్ చేస్తారు. మృష్టాన్న భోజనాలు, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొని శబాష్ అనిపించుకొని వీళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి రావడం అనేటటువంటిది జరుగుతుంది.
అయితే అండి ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వారికి ఏ విధంగా ఉండొచ్చు అంటారు రిజల్ట్?
కర్కాటక రాశి వారి కోర్టు సమస్యలు ఇంకా తీరవు. కోర్టు అంటే ఒక ఇరవై సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు పడుతుంది కాబట్టి తీర్పులకు వచ్చినటువంటి వాళ్ళకు మాత్రము తీర్పులు వీళ్ళకి అనుకూలంగా రావడం జరుగుతాయి. భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు జరుగుతున్నాయి. అటువంటి వాళ్ళంతా కూడా ఈ యుద్ధ భేరీలు మోగుతున్నాయి కాబట్టి వాళ్ళది అలాగే కేసులు అలాగే ఉంటాయి. అండ్ ఇన్కమ్ ట్యాక్స్, కమర్షియల్ ట్యాక్స్లో జాబులు చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి.
అయితే గురుగారు ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేస్తే మంచిది?
ఈ అష్టమ శని నడుస్తుంది కదా, శని జపం, శని స్తోత్రాలు, శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయడం. అలాగే చక్కగా ఓం శనేశ్వరాయ నమః అంటూ శనేశ్వరుడి పైన అభిషేకం చేయడం నువ్వుల నూనెతో. తర్వాత దేవాలయం చుట్టూ తిరగడం, నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ వీళ్ళు కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వీరి ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.